ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ kapadias creations దగ్గర నుంచి బెస్ట్ ఆఫర్స్ తో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అందిస్తున్నారండి. సో అట్లా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో వస్తుంది. త్రీ బటన్ వస్తుందండి. కంప్లీట్ గా straight cut four fifty rupees పడుతుంది మీకు. స్ట్రైట్ కట్ వస్తుంది. రేయాన్ కాటన్ లో ఈ విధంగా త్రీ బటన్స్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా ఉంటుంది. త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఫ్రీ షిప్. మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ గా కర్దానా వర్క్ వచ్చేసి వస్తుంది. స్లీవ్స్ కూడా ఉంటది. Only seven seventy five rupees లో ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. ఇదంతా వీనెక్ మొత్తం చాలా హెవీ వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఎయిట్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సింపుల్ గా హైలైట్ చేశారు. టాప్ అంతా కూడా అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అనేవి only for eight fifty rupees range లో. అసలు వర్క్ చూసారు ఎంత క్లాసీ వర్క్ ఉందో, అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లో just only eight seventy five అయితే పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చేసింది. సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఇదంతా కూడా కర్దానా వచ్చి వీనెక్ వచ్చింది. Nine twenty five rupees. Kanjeevaram silk అని కూడా అంటారు. చాలా హైలైట్ అయితే అవుతుంది. మొత్తం కూడా వీనెక్ వస్తుంది. ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్. మొత్తం కంప్లీట్ గా పైనుంచి కింద వరకు కూడా వర్క్ లాగా అయితే హైలైట్ చేశారు. Nine fifty rupees.